అంబేద్కర్ కాలనీకి చెందినటువంటి జూకంది శ్రీనివాస్ అనే శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి మరి అలేఖ్య అనేటువంటి అమ్మాయిని వేటాడి వెంటాడి కిరాతకంగా చంపడం అనేది ఇది సభ్య సమాజానికే సిగ్గుచేటు. ఇది ఒక స్వతంత్ర భారతదేశంలో ఉన్నాం మనము, ఒక స్వేచ్ఛాయుత భారతదేశంలో ఉన్నాం మనము. ఇంత దారుణమైనటువంటి ఒక అక్క చెల్లె భావన కలిగినటువంటి సత్సంబంధాలతో కూడినటువంటి ఒక ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఇక్కడ ఈ ప్రాంతంలో ఖానాపూర్లో ఇలాంటి సంఘటన జరగడం అనేది పౌర సమాజానికే సిగ్గుగా భావిస్తున్నాము. ఎందుకంటే అప్పుడే ఒక గాంధీ గారు చెప్పారు, ఏమని చెప్పారంటే అర్ధరాత్రి ఎప్పుడైతే స్త్రీ తిరుగుతుందో అప్పుడే నిజమైనటువంటి స్వతంత్రం అనేసి. 75 స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా కానీ ఇప్పటికీ మహిళలకు స్వతంత్రం రాలేదని మనం చెప్పవలసిన అవసరం ఉంది. నిజంగా ఇంత సంఘటన జరిగినా గానీ మరి వెంటనే గత ఇక్కడ ఖానాపూర్ మండలానికే చెందినటువంటి టేకు లక్ష్మి కూడా ఇదే అన్యాయం జరిగింది. అత్యాచారం చేసి హత్య చేశారు. చేస్తే వాళ్ళని వెంటనే కఠినంగా శిక్షించాలి, ఉరి తీయాలనేసి డిమాండ్ చేస్తే అప్పుడు తన పక్షాన ఉన్నటువంటి లాయర్లు, అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో కేసులు లేవు కాబట్టి ఇప్పుడు వాళ్ళని ఉరిశిక్ష వేయడం అనేది లేదు అనేసి చెప్పేసింది. కానీ ఇప్పుడు మాత్రం అలా చేస్తే అసలు బాగానే ఉండదనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రోజు రోజుకి అడవులో ఉన్నటువంటి పులులకు రక్షణ ఉంది కానీ మహిళలకు రక్షణ లేనటువంటి, పల్లెల్లో పట్టణాల్లో ఉన్నటువంటి మహిళలకు రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వము తప్పకుండా దీనిపైన యాక్షన్ తీసుకుంటుందనేసి కూడా మేము అనుకుంటున్నాం. గౌరవనీయులు మరి ఇన్ఛార్జి మంత్రి గారు సీతక్క దృష్టికి కూడా ఈ విషయము వెళ్ళింది. తప్పకుండా దీనిపైన చర్య తీసుకుంటుంది. తను కూడా తన ద్వారా ముఖ్యమంత్రికి తెలియజేస్తుంది. ఈ యొక్క ఇక్కడ అలేఖ్య కుటుంబం గాయపడ్డటువంటి ఆ అమ్మ, గాయపడ్డటువంటి ఆ చెల్లెకి మంచి ట్రీట్మెంట్ ఒక ప్రైవేట్ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ అందించాలి. అదే కాకుండా వాళ్ళ కుటుంబానికి నష్టపరిహారం కూడా చెల్లించవలసిన అవసరం ఉంది. నేను ఒకటే చెప్పేది మీడియా ద్వారా, ఎందుకంటే ఇప్పుడు మనకు కూడా సభ్య సమాజం కూడా దీనికి కారకులే. దీనికి మూలాలు ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ రోజు అర్ధనగ్న సినిమాలు తీసుకొస్తే పర్మిషన్ ఇచ్చేసి సినిమాలు చూడడం, సెల్ ఫోన్ లో మనకు అవసరమైనవి కాకుండా రకరకాలైనటువంటి బూత్ బొమ్మలు చూడడం, తర్వాత డ్రగ్స్ కు అలవాటు కావడం, చిన్న పిల్లల నుంచి డ్రగ్స్ కు అలవాటు కావడం, మద్యానికి అలవాటు కావడం, అలా వాళ్ళు విచ్చలవిడిగా అమ్మ తల్లి చెల్ల ఎవరు అనేటువంటి తెలియని క్రూర మృగాలుగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి దీనికి అందరం కూడా మనం కారకులమే. ఇదంతా కూడా దీన్ని ఇలా నశించిపోవాలి. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ఉండాలంటే మనం ఇంట్లో తల్లిదండ్రులను కూడా తప్పకుండా వాళ్ళ పైన చర్య తీసుకోవాలి. ఎలా నా పిల్లడు ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఏ విధంగా ఉంటున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మరి గ్రామాలలో మరి పట్టణాల్లో కూడా చైతన్య సదస్సులు, చైతన్య కార్యక్రమాలు ఏర్పాటు చేసేవాళ్ళు. మద్యం పైన కావచ్చు, డ్రగ్స్ పైన కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసేవాళ్ళు. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ కూడా తప్పకుండా గ్రామాలలో, పల్లెలలో, పట్టణాలలో చైతన్య సదస్సులు ఏర్పాటు చేసేసి పాటల ద్వారా, కార్యక్రమాల ద్వారా, నాటికల ద్వారా మరి చైతన్యవంతులుగా చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తుందనేసి ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మేము కోరుతున్నాం. తప్పకుండా వీళ్ళకు నష్టపరిహారం అందే విధంగా ఆయనను ఉరి తీయాలి. శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో క్రూరాతి క్రూరమైన ఒక మృగమైనటువంటి ఒక మానవ మృగాన్ని ఉరి తీయాలనేసి ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్ష సంఘాలన్నీ కూడా, ప్రజా సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. అదేవిధంగా తప్పకుండా యావజ్జీవ కారాగార శిక్షణ వేయాలి. తను అసలు ఉరి శిక్షణ వేయాలి.
యావజ్జీవ కాదు, ఉరి శిక్షణ వేయాల.
అసలు కంపల్సరీ ఉరి శిక్ష వేయాలి. వేసి ఇలాంటి సంఘటనలు మన ప్రాంతాల్లో కాదు, దేశంలో ఎక్కడ కూడా జరగకుండా చేసేటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. తప్పకుండా ప్రభుత్వము స్పందిస్తుంది. సీతక్కను మేము తప్పకుండా ఈ విషయాన్ని నేను సీతక్కకు కూడా తెలియజేస్తాను. ఇక్కడ ఈ విషయం దాదాపుగా సీతక్క దృష్టికి వెళ్ళింది. కానీ కాకపోతే కొంత బిజీ ఉండడం వల్ల రాలేకపోయింది సీతక్క. అక్కడ సమ్మక్క సారక్క అక్కడ పూజ ఉంది కాబట్టి, జాతర ఉంది కాబట్టి అందుకే తను ఈ ప్రాంతానికి రాలేకపోయింది. తప్పకుండా దీనిపైన స్పందిస్తుంది. ఎస్పీ గారితో మాట్లాడిపిస్తాము తప్పకుండా. ఇక్కడ ఈ సంఘటనకు తప్పకుండా మేమందరం కూడా మనమందరం కూడా బాధ్యులం. ఈ సంఘటనకి వాళ్ళకి న్యాయం జరిగేంత సేపు మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడతామనేసి తెలియజేస్తున్నాను.